జై భీమ్! జై భీమ్! జై భీమ్! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. సుమారుగా దళితులు స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కులం కారణంగా వ్యవస్థకు గురి కాబడుతూనే ఉన్నారు. ఇది భారత క్రైమ్ రిపోర్టే చెప్తుంది. సుమారుగా దేశంలో 37,000 అట్రాసిటీ కేసులు నమోదవుతున్నాయని, ప్రతి 4 నిమిషాలకు ఒక అమ్మాయి అత్యాచారానికి గురి కాబడుతుందని, సుమారుగా 75 ఏళ్ల కాలంలో 75,000 మంది దళితులు హత్యలు గురి కాబడ్డారు. లక్షల ఇల్లు తగలబడ్డాయి. అలాగే రోజుకొక నిమిషానికి ఒక అట్రాసిటీ జరుగుతూనే ఉంది. ఈ భూపుత్రులుగా పిలువబడుతున్నటువంటి దళితులు ఇంకా వివక్షకు గురి కాబడుతూనే ఉన్నారు. ఇది డైరెక్ట్ రూపాలు, డైరెక్ట్ కనిపించినటువంటి రూపాలు. కంటికి కనిపించినటువంటి రూపాలు ఇంకా చాలా ఉన్నాయి. రాష్ట్రపతి దగ్గర నుంచి కింద క్లాస్ 4 ఎంప్లాయీ వరకు కులం అనే దగ్గరికి వచ్చేసరికి కుల వివక్ష వెంటాడుతూనే ఉంది. అనేక సమస్యలు, కరోనా లాంటి ప్రాణాంతక సమస్యలైనా వెళ్ళిపోతున్నాయి. కానీ ఈ కులం కారణంగా వివక్ష అనేది ఏ స్థానంలో ఉన్నా సరే వెళ్ళిపోలేని వెళ్ళలేని పరిస్థితి ఉంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 3 నెలలు అయింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసులు ఉంటారు, లేకపోతే ఐఏఎస్ ఉంటారు, ఐపీఎస్ ఉంటారు, అధికార యంత్రాంగం ఉంటుంది. ఈ యంత్రాంగం ప్రభుత్వం చెప్పినటువంటి మా ఏదైతే డైరెక్షన్స్ ఉన్నాయో ఆ డైరెక్షన్ చేస్తుంది. ఆ డైరెక్షన్ చూసుకుని స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ప్రతినిధుల యొక్క మాటలు ఆలకించి, ఇదే ఈ సామాజిక వర్గాలు కంబైన్డ్ గా ఒకే పార్టీకి గొంతుగా గొప్ప గొంతుగా ఉన్నారనేటువంటి కారణాలు, కొన్ని కారణాలని లోపాయగా పెట్టుకొని ఇప్పుడు కూడా కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ దగ్గర నుంచి కింద ఉన్నటువంటి చిన్న క్లాస్ 4 ఉద్యోగి వరకు వివక్ష గురి కాబడుతూనే ఉన్నాడు అన్నది స్పష్టంగా రాజ్యాంగానికి కట్టుబడి ఉండి పనిచేస్తున్న వాళ్ళు అంబేద్కర్ భావజాలంలో బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగం యొక్క దిశానిర్దేశాన్ని ప్రభుత్వం ఏం చెప్తే దాన్ని ఒప్పుకొని పనిచేస్తున్నటువంటి తీరు వాళ్ళు. మమ్మల్ని వేరే కోణంలో చూడకుండా, మాపై ఆ దృష్టిలో కాకుండా మమ్మల్ని రాజ్యాంగబద్ధంగా మాకు కల్పించినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ద్వారా రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి మా హక్కులు ఏవైతే ఉన్నాయో, రాజ్యాంగబద్ధంగా కల్పించిన మా ప్రాతినిధ్యం ఏదుందో ఆ ప్రాతినిధ్యాన్ని దయచేసి కల్పించండి. ఈ విషయాన్ని పరిశీలించి మా ప్రాతినిధ్యం ఏదైతుందో రాజ్యాంగబద్ధంగా మా జనాభా దామాషా ప్రకారంగా మా పర్సంటేజ్ ఎంత అవుతుందో ఆ పర్సంటేజ్ లో పోస్టింగుల్లోను, ప్రమోషన్స్ లోను, పదోన్నతుల్లోను, ప్రవేశాల్లోను ప్రాతినిధ్యం కల్పించాల్సిందే. అలా కానీ విశాఖ నగరంలో మొదలైంది. ఇది రాష్ట్రం అంతా అందుకుంటుంది.